Hi friends, welcome to mee siri vlogs. ఈరోజు vlog ఏంటంటే మా పాప కోసం స్టార్టింగ్ uggu రెడీ చేయాలనుకుంటున్నాము. సో uggu ఎట్లా తయారు చేస్తారు, దానికోసం ఏమేమి పప్పులు కావాలనేది చూడండి మీరు. ఆగుతలేదు తినడానికి. ఇప్పుడే 6 మంత్స్ కంప్లీట్ దగ్గరకు వచ్చినాయి. ఒక 1 వీక్ అయితే కంప్లీట్ అయిపోతుంది 6 మంత్స్. అన్నం తినాలి అని ఇంకా సంథింగ్ ఏదన్నా తినాలని మస్తు ఆరాట పడుతుంది. అందుకనే uggu రెడీ చేద్దామనే ప్రోగ్రామ్ పెట్టుకున్నా.
అలే అలే తింటావా? బో తింటావా?
బియ్యం అయితే తీసుకున్నా, కందిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, గుమ్మడి పప్పు. ఏంటివో నాకైతే తెలియదు, బాగా తీసుకొచ్చిండు. ఇవి చాలా మంచి అంట. సో ఫ్రెండ్స్, పప్పులు అన్నీ అయితే తీసుకున్నా. వీటిని ఏం చేయాలంటే ఇప్పుడు నానబెట్టాలి. సో మనం పప్పులు నానబెట్టి ఎందుకు చేయాలంటే ఇట్లా నానబెట్టుకుంటా తీసుకుంటాం కదా పప్పులన్నీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. చాలామంది ఏదైనా తీసుకుంటప్పుడు అట్లనే తీసుకుంటారు నానబెట్టుకోకుండా. ఇట్లా నానబెట్టుకోకుండా తీసుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనం వీటిని నానబెట్టుకోవాలి ఫస్ట్ అయితే. సో ఫ్రెండ్స్, పాపకు uggu కోసం అయితే పప్పులన్నీ నానబెట్టి ఒక నైట్ మొత్తం నానబెట్టిన అనమాట. ఆరబెట్టిన నానబెట్టి ఇవైతే ఎండినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని తీసుకొని మిక్సీ కట్టాలి, పౌడర్ లాగా వేయాలన్నమాట. ఈ పప్పులు మొత్తము నేనేమనుకున్నట్టు ఒక 1 వీక్ వరకే చేద్దాం అనుకున్నా, కానీ నా ప్లాన్ మొత్తం రివర్స్ అయింది అనమాట. ఈ 1 వీక్ కాదు, 1 మంత్ వరకు కూడా యూజ్ అవుతుంది, అట్లా అయింది. సో ఫ్రెండ్స్, ఇంట్లో కొంచెం వాము కూడా వేస్తున్నా. వాముతో పాటు ఇంకా జీలకర్ర కూడా వేయాలి, మంచిదంట. నాకేం తెలియదు కానీ తెలుసుకొని చెప్తున్నా. జీలకర్ర, చూడండి, మా పాప కోసం వాళ్ళ డాడీ కూడా హెల్ప్ చేస్తుండు నాకు, ఏం చేస్తుండు మాకాను. కూతురు అంటే ఎంత ప్రేమను కదా బాబా. సో ఫ్రెండ్స్, నానబెట్టిన పప్పులను అయితే ఫస్ట్ ఎంచుతున్నా. ఇవైతే ఎట్లా ఎంచాలంటే మిక్సీ కడితే మెత్తగా కాకుండా ఒక ఏమంటారు పౌడర్ లాగా పిండి పిండి మంచిగా అయ్యేటట్టు వేయించుకోవాలి. గట్టిగా ఇవి గట్టిగా అయ్యేటట్టు వేయించుకోవాలి. వేయించిన తర్వాత మిక్సీ కట్టుకోవాలి. మంచి కలర్ కూడా వస్తుంది, వేగడంతో పాటు కలర్ కూడా వస్తుంది. ఫస్ట్ టైం మా పాప కోసం నేనే స్వయంగా uggu రెడీ చేయడం. ఇది ఎంత ఉందో అంత నోరు తెరిచేస్తుంది మొత్తం ఒకటేసారి. సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ఆమె తినడానికి ఎంత ఆరాటపడుతుంది. అందరూ ఏం చేస్తారంటే 5th month complete అయినాక uggu తినడం స్టార్ట్ చేస్తారనమాట. మా పాపకి మేము మాత్రం ఏం చేస్తున్నామంటే 6 కంప్లీట్ అయినాక తినడం స్టార్ట్ చేస్తున్నాం. అసలు నేను ఇప్పుడే స్టార్ట్ చేయకుంటే ఆమెకి పాలు అనేవి సరిపోతున్నాయి, సరిపోని ఆకలి తీరుస్తున్నాయి. కాకపోతే ఆమె ఎవరైనా తింటుంటే ఇట్లా ముందుకు పోతుంది, తిందాం తిందామని ముందుకు పోతుంది, మరి ఆరాట పడుతుంది తినాలని, అందుకనే స్టార్ట్ చేసిన నేను. ఫస్ట్ అయితే కొన్ని పట్టి చూద్దాం మిక్స్కి, మనం చేసింది వర్కౌట్ అవుతుందా లేకుంటే క్యాన్సిల్ అవుతుందా అనేది తెలుస్తుంది. సౌండ్కు పట్టి ఆడు భయపడతాడు.
ఏం భయపడాడు?
ఫస్ట్ టైం uggu రెడీ చేసిన అంటే కొంచెం భయమైంది, ఎట్లయితుందో ఏమో, అంటే మంచిగా అవుతుందో కాదని భయమైంది. సో మొత్తానికైతే సాధించిన, మంచిగా అయింది. పౌడర్ రెడీ చేసిన, అన్ని మిక్స్ కట్టి ఇప్పుడు ఆమెకు తినబెట్టడానికే రెడీ చేస్తున్నా. వాటర్ అయితే వేడి పెట్టిన, వేడి వాటర్లో ఒక స్పూన్ వేస్తున్నా దీన్ని.
మా పొట్టిగాడు పోసిండు, శభాష్. ఎప్పటికి ఈయనే వస్తాడు, ఈయనే వస్తాడు.
చూసిర్రు కదా, ఇగో కింద ప్లేట్ని చూసి తినాలి తినాలని ఆరాట పడుతుంది. కానీ నోట్లో పెట్టేసరికల్లా మొత్తం ఇట్లానే చేస్తుంది. కొంచెం తింటుంది, వ్యాక్ అంటుంది. ఇది చూడండి, ఇప్పుడు చూడండి, ఇగో కొంచెం తినబెడితే ఇట్లా ఇస్తుంది. అది ఆ మూతి చూడండి, మూతి అంట. ఏం చెప్తారు నా గురించి అంటుంది చూడండి. మస్తు హుషారుంది. అబ్బా నేను కూడా uggu తింటున్నా అని చెప్తుంది ఆమె. ఆ మూతి చూడు, మూతి చూడు ఎట్లయింది. నేను ఊడుస్తా, నా చేతులు ఎందుకు, నేను ఊడవని, నేను ఉన్నాయి. చూసిరా, నేను తుడిచిన దాకా కూడా ఆగుతలేదు ఆమె పానం. తీసుకో. వాళ్ళ డాడీ తినబెడితే మాత్రం మంచిగా తింటా చూడండి. నాకే అయినది సరిగ్గా, కానీ వాళ్ళ డాడీ తినబెడితే మంచిగా తింటుంది. సూపర్ ఉంది తిను. ఎట్లా అంటుంది చూడు, నాకు టేస్ట్ నచ్చలేదంట. కొంచెం సప్ప ఉంది కదా, నేను కూడా టేస్ట్ చేసి చూసిన బాగానే ఉంది అని కొంచెం సప్ప ఉంది, ఆమెకు నచ్చుతలేనట్టుంది. ఎట్లా చేస్తుంది చూడండి, ఇట్లా అంటుంది, టేస్ట్ నచ్చలేనట్టుంది. సో ఫ్రెండ్స్ చూసిరు కదా, నేను మా పాప కోసం uggu ఎట్లా రెడీ చేసిన అనేది. అందులో కొంచెం నెయ్యి వేస్తున్నా, నెయ్యితో పాటు కొంచెం సాల్ట్ వేస్తున్నా టేస్ట్ కోసం. సో ఇప్పుడైతే తింటుంది బాగానే uggu. వీడియో అయితే చూసిరు కదా, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుస్తా. బాయ్.